కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిలా, కలసిన మమతలు వలలైనవిలా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని పరుల దోపినా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాట వంతన నాటుకున్నదేమి?
అమ్మా, ఏం మాటే?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకుని పడుకోమ్మా.
అది కాదు, ఎన్నో విషయాలు చెబుతావు కదా, ఇది ఏ మాట అని.
ఆ భవానీ శంకర గారిని ఈడ్చి బయటపడేమని ఎన్నిసార్లు చెప్పాను. వాడు నా కొంపలో ఉంటే పొట్లకాయ బొచ్చి పురుగు పడినట్టు ఎన్నిసార్లు చెప్పాను. వాడిని ఈడ్చి పారేస్తే కానీ పేడ వినడు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్ట లెక్క చూస్తున్నానే.
ఎంత సొమ్ము పెట్టాడు? పెట్టాడు పెట్టాడు తెగరొచ్చిపోతున్నాడు. తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, పూసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, మూరడు పెట్టాడా, బారడు పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు కథగజం పెట్టాడంటే
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రవికగుడ్డ. సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడని ఒక పెట్టింది ఏదో కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే, తిరుగని పిచ్చి ఎక్కించినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బీరా పలుకుతున్నావు. పిచ్చి అంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేనదని లాగి తరితే కిక్కురు మనకులో ఇంటికి వెళ్ళి నడి జామకల్లో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళ గడ దగ్గర కూర్చొని కాళ్ళ తల పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక నీర లాల్చి మాన్యము రప్పించినాను. ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారట?
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పనియాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారే కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏ ఇల్లు ఇక్కిరించావే, పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొదలు నీళ్లు తప్ప ఇల్లు అంటే ఇల్లు.
అబ్బో ఇది వినమ్మా. ఇనుకచ్చములకని తినుబండములకని పెన్నామునగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ
నాన్నే నాన్నే
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల బాపి, అమ్మా అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల బాపి ఎట్టులింతలోనే ఏగుమందు. ఆతడు సుడన్నా ఆతడు సుడన్నా ఆతని కడగొన్న గవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ
ఈ శ్రీ వెంకటేశ్వరుడే నిన్ను చెంతచున్నవి అమ్మా.
ఎందుకే అమ్మా?
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడలా ఈ పాటికి లక్షలు లక్షలకేం కర్మ కోట్లు గడిచే చెప్తాను వినమ్మా.
ఎలా గడించేదానివే
విత్తమున్నంత వరకు విడిని మనము కోరి వ్యక్తిపై ఎక్కించుకొనగవలయు. విత్తముడికిన తోడనే బిడియముడికి కుక్కను మోలె బయటకు కొట్టవలయు.
అమ్మా? కుక్క అంటే చాలా విశ్వాసమైన జంతువు అమ్మా. అయినా ఒకవేళ మనింటి కుక్కను కొట్టి తరిమేసామే అనుకుందాం, అది అలవాటు ప్రకారం ఆ వీధి ఈ వీధి ఈ వీధి ఆ వీధి తిరిగి తోక లొటా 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 ఊపుకుంటూ మన ఇంటికి వస్తుంది మన కుక్క.
తోక లొటా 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 తిప్పుకొని రావడానికి మన ఇంటి కుక్కలా కాదమ్మా, పొరిగింటి గజ్జి కుక్కను కొట్టినట్టు కొట్టాలి.
మరి అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో అది నీ వ్యాపారం బాగా జోరుగా సాగే రోజుల్లో నీవు ఇలాగే చేసేవేమిటే బొమ్మాళి?
నా కాలంలోనా?
నీ కాలంలోనే.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పిల్లలతో కాపురం ఎవడు చేశాడు?
మరి ఏం చేశారే?
పిల్లలు పుట్టింటికి మొగుడు మన ఇంటికి రామందాడే కాదు, కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సంద కడికల్లా పిల్ల పంటతో సహా వచ్చి కీడు నిలబడాల్సిందే.
ఓహో,
ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదంటుంది. చెప్తాను విను. కడులోబి అయినను కరగించు క్షణములో తొలసరి తొలసరి వందలు వేలు గుంజినాను. ఏందమ్మా ఏమైంది?
ఏమైంది ఏమిటి? అసలే అడవుల్లో నుంచి వచ్చావు, పులి అన్నావు. ఈ మధ్య పుల్లు అడవుల్లో కంటే ఊళ్ళో ఎక్కువ తిరుగుతున్నాయంట. ఈ ఊళ్ళో ఎక్కడ పులి వచ్చిందా? పులి
పులి అనగానే భయపడ్డావమ్మా.
మరి భయపడరు ఏమిటి? వాటేసుకుంటారా పులిని?
అయినా అడవుల్లో తిరిగే పుల్లు ఇడికి ఎందుకు వస్తాయి?
మరి ఏం పులి?
ఈ రాజకీయ పుల్లమ్మా.
వాళ్ళ జోలే మనకు వద్దమ్మా.
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకు వద్దమ్మా. పులి వంటి వాడైనా పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా, ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మముల కాలిడిన పకీరును చేసి విడచినాను. పరమ నైతికుడైన.
అమ్మా, పరమ నైష్టికులంటే వీళ్ళే కదా.
అవునమ్మా,
మరి వారికి గుళ్ళు గోపురాల్లో పని గాని మన ఇంట్లో ఏం పని అమ్మా?
ఓసి పిచ్చిదానా, ఇప్పుడు వాళ్ళకేనమ్మా ఇదంతా ఎక్కువయింది.
అయ్యి బాబోయ్,
అవునమ్మా, పరమ నైతికుడైన పరదేశి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అలాంటివి పెడితే వాళ్ళు మన మాట ఎందుకు వింటారు?
మరి నువ్వేం పెట్టావు చెప్పు.
చెప్పమంటావమ్మా? పడదీసి
ఆ వడదీసే ఏం పెట్టావు చెప్పవే. వామ్మో, దీనికి సిగ్గొచ్చింది. ఏం పెట్టావే?
నా వల్ల కావట్లేదమ్మా.
కాదులే, వయసు ఎటువంటిది, నీ వల్ల కాదు. చెప్పవే.
ఏం చెప్పేదమ్మా, ఆయన చూడవే అదే పనిగా నాకల్లే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పిద్దో అయినా, శ్రీహరి ఏం చెప్పిద్దో అయినా.
ఆయన ఏమిటి ఊరంతా నిన్నే చేస్తున్నారు, నీ పాత ఖాతాలు ఇవన్నీ. నిన్ను చూడకపోతే నన్ను చూస్తారా?
అవునమ్మా, వీళ్ళందరూ నా కోసమే చూస్తున్నారా?
నీకోసమేనే.
అయితే చెప్తానమ్మా.
చెప్పు.
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
కృష్ణ కృష్ణ, చిచ్చి, ఎంగిలి తినిపించడం అంటే పాపమే.
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహని అరచేతులు వేసుకొని అలా నాకునే వాళ్ళమ్మ. పదవి కోసం పాకులు అయిన పైన సీట్లు దొరికేవి కానీ ఈ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకున్నా?
ఎలాంటి వారు?
రాజులు, రారాజులు, విటులు, విటాగ్రస్తులు, కోటీశ్వరులు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కీనర్లు, డ్రైవర్లు. ఈ కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వెల్ ఉందేమని నా గదికి ఇంటర్వెలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే నా అద్దంకి బొమ్మ?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటది?
ఒకప్పుడు నాకు ఒక బోకర్ సన్యాసి ఉండేవాడమ్మా.
ఉంటే ఏం చేశాడు?
వాడు ఒక లోపల సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరుని పరిచయం చేశాడే.
కోటీశ్వరుడితే మేలే కదా.
అమ్మా, వాడు గంట గంటకు ముస్తాబై పూటకో డ్రెస్ మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాళ్ళు ఒక్క రూపాయి అన్నా గ్రాన్ ఇచ్చేవాడు కాదే.
మొత్తం ఒకేసారి ఇస్తాడేమో లేవే.
నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి విచారిస్తే అప్పుడు తెలిసింది వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని. ఊళ్ళో వాళ్ళ గుడ్డలేసుకుని ఊపిరి ఆడకుండా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని.
తిక్క బాగా ముదిరిందిలే.
అయినా నేను వాడికే పాలు మాలేనమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడింది. అది లావుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా?
వాడు తాగలేదమ్మా.
ఏ ఏమని?
వాడు అనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటే నేనే ముట్టుకుంటాను, నువ్వు తాగితే నేను తాగుతానని మొండి తెచ్చి కూర్చునేవాడు.
అబ్బా, నీకు అలవాట్లేదు కదా, నువ్వు తాగవు.
నాకు అలవాటు లేదమ్మా, వాడి కోసం తాగాల్సి వచ్చిందమ్మా. అవునమ్మా, మరింత తాగలేదులేమ్మా.
ఎంత తాగావు?
నేను ముందు మూడో దగ్గర నుంచే ప్రారంభించాను.
ఆహా,
తర్వాత కోటల దాకా పోయిందమ్మా. తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకా పోయింది.
ఓహో,
సీసాలు కాస్త పోయి పేపాల దాకా వచ్చిందమ్మా.
అబ్బా.
అమ్మా, వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారా చేతులకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులకు కొంత, బెదిరించే రౌడీలకు కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా హరించి వెళ్ళిపోయింది.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం ఒకటి కదమ్మా.
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు? ఆ పక్కింటి కామా చెప్పిందా, ఎదురుంటి మీనా చెప్పిందా, లేక రంగమన్న రంగమాయి చెప్పిందే?
వాళ్ళు కాదే, మన పెద్దవాళ్ళు ఎవరు అంటుంటే విన్నాను.
ఎవరు చెప్పలేదమ్మా. అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా. పూర్వపు విటులు వయసులేనా లాంటి వారకాంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు
మరి ఇప్పటి వారు ఉండారమ్మా.
వీళ్ళు
వీళ్ళు మొత్తం జీన్స్ ప్యాంట్లు వేసిన వాళ్ళే.
అరు
మరి ఇప్పుడు వారు ఉండారమ్మా. ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేది. తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ. ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిపోలేదు బొమ్మ.
నా కాలం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయిందా? నిజమమ్మా?
నిజంగా నేనే
నీ కాలేమిటమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాలి సరేగానమ్మా, ఇంతకు అబ్బాయిడమ్మా?
నాదేమి లొక్క డొక్క. ఏ అబ్బాయి?
అదేనమ్మా అల్లుడు అబ్బాయి.
అల్లుడా? నాకు తెలియకుండా నాకెప్పుడు చేసావు పెళ్ళి? ఎవరే ఆ అల్లుడు?
అదేనే ఆశ.
షా, నీకేమైనా అర్థమైంది ఈ షా సూసి?
ఏం అర్థం కాలేదమ్మా. ఆ భవానీ
అయ్యో
మామే మామే ఏం సిగ్గే వాడంటే నీకు. అమ్మా అమ్మా మెలికలు తిరగబాకమ్మా, తిరగకూడదు చెప్పవే.
అమ్మా, ఏమోనే ఆయన పేరు వింటే నేను కరెంటు ప్లగ్లో ఏలు పెట్టినట్టు అయిపోద్ది నా పరిస్థితి.
అవునమ్మా, ఒళ్ళంతా జివ్వు అంటది.
జివ్వుమని కొండగాలి గట్టిలా వీస్తుంది, తీయని ఏడుగా మొదలైందిలే, నీదిలే ప్రేయసివే, నీదిలే జివ్వుమని కొండగాలి గట్టిలా వీస్తుంది, తీయని ఏడుగా మొదలైందిలే, నీదిలే ప్రేయసివే, నీదిలే ఇది లెక్క.
అవునులేమ్మా, వాడి పేరు ఎత్తితే నీకు జువ్వు అంటది, నాకేమన్నా ఒళ్ళంతా
ఒళ్ళంతా బిగుసుకుపోయింది చలి. కాదమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళిపోయారే.
ఈ ఊళ్ళో ఇంకా వాడికి అప్పించే దేవుడు దావాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లా పట్ట పగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మ వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడు ఈ కట్ల కట్టలు. ఆ సైకిల్ అన్ని బాకిలో తలా ఒకటి ఎత్తకెళ్ళంగా దాని తాలూకు ఒకటి మిగిలిందమ్మా.
ఏమిటమ్మా ఒకటి?
అదేనమ్మా పాత పంపమ్మ.
పాత పంపుతో మనకేం పని?
పాత పంపుతో మనకేం పని అంటావేమే? నువ్వెదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా దాన్ని పట్టం అప్పడటం, దాన్ని పట్టం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పోటుకు మాట చెప్పి ఆ పోటుకు వాడు పబ్బం పొడి చేసిన పన్నాగం. నువ్వేమన్నా పల్లీలు ఇచ్చి ఒళ్ళప్ప చెబుతావు.
వస్తానుండమ్మా. అలాగే.